ఏరియా ప్లస్ వాళ్ళు నిమజ్జనం ఎప్పుడు చేస్తారో డేటు, స్టేషన్కి ఆ ఏరియా సంబంధించిన యూనిటీగా ఫామ్ అయింది. స్టేట్ కమిటీ కూడా వచ్చింది. వీలు కాదని చెప్పారు. అది మా సాధ్యం కాదు, గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలని
యాక్చువల్గా అది మిల్క్ వ్యాన్ మన బర్లాట్ అయింది, సడన్గా వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్ అది.
నిమజ్జనం చేయడానికి వస్తారు. కాబట్టి చాలా పెద్ద.
ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి. ఆ రోజు సాయంత్రం ఎవరిళ్లలో వారు ఆ యొక్క గణేష్ విగ్రహాలను తీసుకొని నిమజ్జనానికి గణేష్ ఘాట్కు వస్తారు. అదేవిధంగా మూడో రోజు, ఐదో రోజు, ఈ మూడు రోజులు కూడా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు చేపట్టే విధంగా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతూ ఉన్నాం. అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ, అధికార యంత్రం కానీ, చిన్న చిన్న సమస్యలు కూడా గత సంవత్సరం ఏదైతే ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు కూడా సరి చేసుకుని ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా కూడా వైభవోపేతంగా అక్కడ నిర్వహిస్తామని చెప్పని కూడా మాట ఇస్తూ, ప్రజలందరూ కూడా ఆ యొక్క గణేష్ ఘాట్లో nellore గ్రామ దేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఆ యొక్క గణేష్ ఘాట్లో వినాయక నిమజ్జనం అనేది ఎంతో ఆధ్యాత్మికతని, ఎంతో భక్తిభావాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. nellore నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా చుట్టుపక్కలుండే కోవూరు, సర్వేపల్లి అన్ని ప్రాంతాల వాసులు కూడా అక్కడ విచ్చేస్తే నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడే విధంగా ఒక చక్కటి క్రమశిక్షణ ధోరణితో పాల్గొవాలని చెప్పని కోరుతూ మరోసారి నగర కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా విజయవాడలో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అటు నాతో కానీ కమిషనర్ గారితో కానీ నిత్యం ఈ యొక్క దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారు కూడా చొరవ తీసుకుంటూ ఉన్నారు. మంత్రి నారాయణ గారి ఆశీస్సులతో, సహాయ సహకారాలతో చక్కటి ఏర్పాట్లు చేస్తామని మాట ఇస్తున్నాను.
గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో వారి యొక్క పర్యవేక్షణలో, అదేవిధంగా సింహపురి గణేశోత్సవ కమిటీ వారి యొక్క సలహాల మేరకు గౌరవ పురపాలక శాఖ మాత్యులు వారి యొక్క ఆధ్వర్యంలో అటు సిటీలో సిటీ నియోజకవర్గం, ఇటు రూరల్ నియోజకవర్గంలో మొత్తంగా nellore కార్పొరేషన్ పరిధిలో అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో revenue, police, irrigation, fisheries, fire అన్ని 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 డిపార్ట్మెంట్ల సహకారంతో రానున్న గణేష్ ఉత్సవాలతో పాటు నిమజ్జన ఏర్పాట్లు కూడా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే రివ్యూ చేయడం జరిగింది. ఖచ్చితంగా గతం కంటే మెండుగా ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేసి ప్రజలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఉత్సవాల నిర్వ నిర్వహణకు అన్ని అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి అభ్యర్థన మేరకు గౌరవ ఎమ్మెల్యే గారు, కమిషనర్ నందన్ గారు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి గణేష్ ఘాట్లో జరగవలసినటువంటి ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. ఏవైతే గత సంవత్సరము ఒకటి రెండు చిన్న చిన్న అసౌకర్యాలు ఉన్నాయో వాటి గురించి కూడా లోతుగా చర్చించి ఆ అసౌకర్యాలు కూడా లేకుండా చేసేదానికోసం పాలకవర్గం ప్రయత్నిస్తున్నది. దానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు జరిగింది. ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ద్వారా ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఉచిత కరెంటుని ఇవ్వాలని చెప్పి అభ్యర్థించడం, వారు సుముఖంగా ప్రతిస్పందించడం, త్వరలో ఆ జీవో కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు ఎవరైతే ఈ ఉత్సవ విగ్రహాలు పెడుతున్నారో వారందరూ కూడా క్రమశిక్షణకు క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వర్తించాలని వారందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు, మా అభ్యర్థన మేరకు సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని టీవీఎస్ కళ్యాణ సదస్సులో ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్ ద్వారా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ గణేష్ ఉత్సవ సమితి ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి, వినాయక చవితి ఉత్సవ కార్యక్రమాలకి తమ సంపూర్ణ సహాయ సహకారాలు గత నాలుగు సంవత్సరాలకు అందిస్తున్న ఎమ్మెల్యే గారు దీనికి ఒక రూపమే మార్చేశారు. గణేష్ ఉత్సవాలు నెల్లూరులో జరిగేది గణేష్ గారిని అభివృద్ధి చేయడం కానీ ఇట్లా చాలా అన్ని విధాలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
nellore చరిత్రలో గణేష్ ఉత్సవాలకి ఇంత పెద్ద ఎత్తున సమయం ఇచ్చి సహకరిస్తూ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తాను కూడా వాళ్ళు ఏం చెప్తే ఏం ఆదేశిస్తే అది చేస్తానని చెప్పి తూచా తప్పకుండా అవన్నీ ముందుకు తీసుకోబోతూ ఈరోజు గణేష్ ఘాట్కి ఒక రూపం ఇవ్వడమే కాకుండా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ అని నామకరణం చేసి ఈరోజు ఆ గణేష్ ఘాట్కి కావాల్సినటువంటి అన్ని అంగులు దానికి సంబంధించి ప్రధానంగా రెండు రహదారులు ఇరవై రెండులో వారు ఏర్పాటు చేయడం జరిగింది. మూడో రహదారి ఘాట్ మీదకి విగ్రహాలు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళే మార్గాలు ఒక మార్గం సరిపోవట్లేదు, రెండో మార్గం కూడా ఉంటే అవసరం వద్దని మూడో రహదారి ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఈ మూడు రహదారులు ఏర్పాటు చేసిన తర్వాత ఘాట్ మీద నైట్ పూట ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మేము అడిగిన వెంటనే మూడు ఐమాక్స్ లైట్లు ట్వెల్వ్ మీటర్స్ హైట్తో ఇప్పుడు ఇరవై ఐదో తేదీకి దాన్ని ఏర్పాటు చేస్తే వినాయక చవితి కంటే ముందుగా కార్పొరేషన్ అధికారులు అందరూ నిర్ణయం తీసుకోక ముందే సీతారెడ్డి గారు నిర్ణయం తీసుకొని అవి ఏర్పాటు చేయడం.